అల్లాహ్ స్మరణ గురించి కారుణ్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన యొక్క సహాబాలతో అంటున్నారు. అబూ దర్దా రదియల్లాహు అన్హు వారి యొక్క హదీస్ను ఉల్లేఖిస్తున్నారు. ఆయన అంటున్నారు, మీ ఆచరణలలో ఒక దాని గురించి నేను మీకు తెలపనా? అది ఎటువంటి ఆచరణ అంటే అది మీ ఆచరణలన్నిటికంటే గొప్పది. మొదటి పాయింట్ ఏమిటి? మీరు చేసే సత్కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికన్నా గొప్పది. రెండు, మీ యజమాని దృష్టిలో, యజమాని ఎవరు? అల్లాహ్ దృష్టిలో అత్యంత పవిత్రమైనది. అన్నిటికంటే ఎక్కువగా మీ అంతస్తులని అంటే దరజాత్, మీ యొక్క లెవెల్స్ని, మీ యొక్క అంతస్తుల్ని పెంచే సదాచరణ కూడా అది. మరి అదేవిధంగా మీరు అల్లాహ్ కోసం వెండి బంగారం ఖర్చు చేయడం కన్నా ఎంతో గొప్పది, దైవ మార్గంలో పోరాటం చేయడం కన్నా గొప్పది. అది ఏమిటి అని ప్రొఫెసర్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రొఫెసర్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సహాబాలు అడగగా ప్రొఫెసర్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. ప్రవక్త వారు అంటున్నారు, దిక్రుల్లాహి, అల్లాహ్ యొక్క దికిర్, అల్లాహ్ యొక్క దికిర్ చేయడము అన్ని ఆచరణల కన్నా గొప్పది.